భయాన్ని మనం కంట్రోల్ చేయాలంటే మనకు తెలియాల్సింది భయం మంచిదా చెడ్డదా? చాలామంది ఏమనుకుంటారంటే భయం చెడ్డది. నేనేమనుకుంటానంటే భయం చెడ్డది కాదు, భయం మంచిది. రీజన్ చెప్తా చూడండి. మీరు చాలా టయర్డ్ అయి ఉన్నారు, చాలా నీరసంగా ఉన్నారు, గ్లాసు ఇటు తీసి అటు పెట్టలేని స్థితిలో ఉన్నారు. ఎవరైనా మిమ్మల్ని మంచినీళ్ళు అడిగితే అబ్బా నా వల్ల కాదు వెళ్ళి తెచ్చుకో అనే స్థితిలో ఉన్నారు. ఆ క్షణం ఒక నాలుగు కుక్కలు మీ వెంట మిమ్మల్ని కరవడానికి వస్తే మీరు అట్లే కూర్చుంటారా?
పర్లేదు.
లేచి పరిగెడతారు కదా. ధైర్యం అంటే పరిగెడతారు. ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చింది? అప్పటి వరకు నీరసంగా ఉన్న మీరు కుక్కలు వెంటబడగానే ఎందుకు పరిగెత్తారు? ఎనర్జీ కదా, ఎక్కడి నుంచి వచ్చింది? భయం వల్ల వచ్చింది. భయాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలో తెలియకపోతే అది పరిష్కారంగా కాదు, సమస్యగా మారుతుంది. సో భయాన్ని కంట్రోల్ చేయడం నేర్చుకోండి.